భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం వినోబా నగర్ గ్రామంలో సంక్రాంతి సందర్భంగా గ్రామ సర్పంచ్ భూక్యా పద్మ ఆధ్వర్యంలో మహిళలకు గురువారం ముగ్గుల పోటీ ఏర్పాటు చేశారు. పోటీలలో పాల్గొని విజేతలుగా నిలిచిన మహిళలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న జూలూరుపాడు హైస్కూల్ హెడ్ మాస్టర్ లక్ష్మీ నరసయ్య విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు సంక్రాంతి పండుగను ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకోవాలని, పోటీలలో పాల్గొన్న మహిళలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ భూక్యా పద్మ, టీచర్ భువనశ్రీ, విద్యా కమిటీ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
శంకర్ సార్, మీరు రండి, ఇటు పాములు పక్క నిలబడు. అది ఆపే.
సరే ఫోన్.
అట్లా ఉండరాదు, దగ్గర రండి.
అట్లే ఉండండి.
కొంచెం దగ్గర
ఉండండి.
ఆగు ఆగు ఆగు. మేడం వద్దులేండి అట్లా. అట్లా అట్లా.
మాది వినోబా నగర్ అండి. మా స్కూల్లో పెట్టిన ముగ్గుల పోటీలో నాకు థర్డ్ ప్రైజ్ వచ్చింది. నాకు థర్డ్ ప్రైజ్ వచ్చినందుకు గాను స్కూల్ యాజమాన్యానికి, మా గ్రామ పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు. సంక్రాంతి శుభాకాంక్షలు.
గారు స్కూల్లో పార్టిసిపేట్ చేసినాను ముగ్గుల పోటీల్లో, నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ. మా గ్రామంలో స్కూల్లో ముగ్గుల పోటీ ప్రారంభంలో ఫస్ట్ ప్రైజ్ పాల్గొన్నాను. అందరికీ ధన్యవాదాలు.